చూడండి, చాలామంది దినాల్లో చర్చికి వస్తూ ఉంటారు, బయట తిరుగుతూ ఉంటారు. బయటికి వెళ్ళందే అసలు నిద్ర పట్టదన్నట్టు ఉంటుంది. కుర్రోళ్ళు అలాగే ఉన్నారు, పిల్లలు అలాగే ఉన్నారు, ఆడవాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఇది దేవుని సన్నిధి, ఇది మనుష్యుని చేత నిర్మింపబడినది కాదు. మనుష్యుడు కోరుకుంటే నువ్వు వచ్చి ఇక్కడ కూర్చోవట్లేదు, దేవుడు కోరుకుంటే నువ్వు వచ్చి ఇక్కడ కూర్చున్నావు. పైన ఆకాశం ముందు దేవుడు ఉన్నాడు, కింద నేల మీద నువ్వు ఉన్నావు. ఆకాశమైన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. నువ్వు శ్రద్ధగా దేవుని మాటలు వినాలి. దేవుని వాక్యం అంటే నీకు ప్రేమ ఉండాలి, ఆరాధన అంటే ప్రేమ ఉండాలి, ప్రార్థన అంటే భయం ఉండాలి. ఆరాధన చేస్తున్నా చాలామంది దైవికమైనటువంటి పారవశ్యాన్ని పొందేటటువంటి విధంగా ఆరాధించరు. వాళ్ళంక చూస్తారు, వీళ్ళంక చూస్తారు, అలా చూస్తారు, ఇలా చూస్తారు. నువ్వు వాళ్ళంక వీళ్ళంక చూడడానికి వచ్చి ఇక్కడ ఆరాధన చేస్తున్నావా? ఆరాధన చేస్తున్నప్పుడు నువ్వు ఎవరి వైపు కాదు, నువ్వు దేవుణ్ణి చూడాలనే నిరీక్షణతో నువ్వు చేయాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు కళ్ళు గొడ్ల గోపులేగా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారు. నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? ప్రార్థన అంటే కళ్ళు మూయవా? మీరు కళ్ళు మూసుకుంటారు, మీ పిల్లల్ని వదిలేస్తారు. దేవుని వాక్యం ఏం చెప్పుద్దో తెలుసా? నువ్వు నేర్చుకో, నీ పిల్లలకి నేర్పించు. నువ్వు చదువు, నీ పిల్లలతో చదివించు. నీకున్న క్రమం నీ పిల్లలకి నేర్పించాలి. నువ్వు నీకున్న భక్తి నీ పిల్లలకి నేర్పించాలి. మీరు అనుకుంటున్నారు చేతిలో బైబిల్ ఉంది, ఇంట్లో క్యాలెండర్ ఉంది, భక్తి వచ్చేసింది అనుకుంటున్నావేమో నువ్వు. ఇంట్లో క్యాలెండర్, చేతిలో బైబిల్ ఉంటే భక్తి వచ్చినట్టు కాదు. భక్తికి నియమం ఉంది. నీ భక్తి గల జీవితానికి నువ్వు అందుకున్నావో లేదో తెలుసుకో. ముందు నిన్ను నువ్వు ఉపేక్షించుకున్నావా? ఉపేక్షించుకున్నావా? నేను ఈ ఇంటి వాడను కాను, నేను ఈ ఇంటి దానను కాను, నేను పరలోకవాసిని, నేను ప్రభు బిడ్డను, నేను బ్రతుకుతున్నది ప్రభు కోసం, నన్ను ఎన్నుకున్నది ప్రభు, నన్ను బ్రతికించింది ప్రభు, నేడో రేపో నా ప్రభు వస్తాడు, నేను వెళ్ళిపోతాను అనే విషయం నీకు తెలుసా?